గురువారం ఏలూరు జడ్పీ కరణే వద్ద ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు చౌడగిరి శ్రీనివాస్, కార్యదర్శి రామారావు ఆధ్వర్యంలో వేసవి తాకిడికి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జిల్లా పరిషత్ సీఈఓ సుబ్బారావుతో కలిసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సెక్రటరీ జనరల్ ఆర్ఎస్ హరినాథ్, ఏలూరు తాలూకా అధ్యక్షుడు G Sridhar Raju, secretary Kappulu Satyanarayana, NGOs association మహిళా విభాగం chairperson K Nagamani, NGOs association నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత.
ఈ వేసవి తరుణంలో మనకి ఎక్కువగా ఉష్ణోగ్రతలు ఉంటాయని వాతావరణ శాఖ వారు తెలియజేశారు. దాని ఆధ్వర్యంలో మనం కోరిన వెంటనే ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ వారు ముందుకొచ్చి ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి మా జిల్లా పరిషత్ యాజమాన్యం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఆయన వచ్చాని ఎక్కువ వేసేసారు. ఆయన 2-3 అయిపోయిన తర్వాత మనం వెళ్ళిస్తాం. ఓకే. రండి అమ్మ, అందరు రండి అమ్మా, రండి రండి అందరు రండి. ఏంటి ఈ మాత్రం ఎండగే మీరు ఇలా అయిపోతే ఎలాగా? కింద పెట్టరా, క్యాన్ కింద పెట్టండి, ఈజీగా ఉంటుంది. రండి అందరు రండి.
నమస్కారం. ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయం వద్ద ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఆధ్వర్యంలో మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. వారికి ముందుగా మా అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రస్తుతం
గట్టిగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి సార్.